ఢిల్లీకి రానున్న తాలిబాన్ అగ్రనేత, ఆఫ్ఘాన్ మంత్రి పర్యటనకు ఐరాస గ్రీన్ సిగ్నల్. ఆఫ్ఘనిస్తాన్ విషయంలో భారత దౌత్య నీతిలో కీలక పరిణామం చోటు చేసుకుంది. తాలిబాన్లు అధికారం చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆ దేశ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి త్వరలో భారత్ పర్యటనకు రానున్నారు. పాకిస్తాన్ అభ్యంతరాలను సైతం పక్కన పట్టి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి ఈ పర్యటనకు అనుమతి ఇవ్వడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా బలగాలు వెనుదిరిగాక అక్కడి అధికారాన్ని చేజిక్కించుకున్న తాలిబాన్ ప్రభుత్వాన్ని ప్రపంచ దేశాలు ఇంకా అధికారికంగా గుర్తించలేదు. వారిపై కఠినమైన ఆర్థిక, ప్రయాణ ఆంక్షలు కొనసాగుతున్నాయి. తాలిబాన్ నాయకులు విదేశాలకు వెళ్లాలంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నుంచి ప్రత్యేక అనుమతి తప్పనిసరి. ఈ కఠిన నిబంధనల మధ్య ఆఫ్ఘనిస్తాన్ తాత్కాలిక విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారత్ పర్యటనకు రానున్నారు. ఈ నెల రెండో వారంలోనే ఆయన ఢిల్లీకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ముత్తాకి గత నెలలోనే భారత్కు రావాలని ప్రయత్నించారు. అయితే ప్రయాణ ఆంక్షల కమిటీకి అధ్యక్షత వహిస్తున్న పాకిస్తాన్ ఆయన పర్యటనకు అభ్యంతరం చెప్పడంతో ఆ పర్యటన రద్దయింది. కానీ ఈసారి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నేరుగా జోక్యం చేసుకుని ముత్తాకి పర్యటనకు ఆమోద ముద్ర వేసింది. దీంతో తాలిబాన్లు అధికారం చేపట్టిన తర్వాత ఆ దేశ అగ్రనాయకత్వం భారత్లో అడుగుపెట్టడం ఇదే ప్రథమం కానుంది. ఇది ఒక కీలకమైన దౌత్యపరమైన ముందడుగుగా అంతర్జాతీయ నిపుణులు అభివర్ణిస్తున్నారు. ఈ ఏడాది మే నెలలో భారత్ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ముత్తాకితో ఫోన్లో మాట్లాడారు. గత ఏడాది మన విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ దుబాయ్లో ఆయన్ను కలిశారు. ఇటీవల కాశ్మీర్లోని పహల్గామ్ దాడిని తాలిబాన్లు ఖండించడం కూడా గమనార్హం. ప్రాంతీయ భద్రత, మానవతా సాయం వంటి అనేక క్లిష్టమైన అంశాలపై ఇరు పక్షాల మధ్య ఉన్నత స్థాయి చర్చలు జరిగే అవకాశం ఉంది.